Welcome to NML news channel. ప్రతిరోజు పని గురించే మాట్లాడే సందర్భాల్లో ఈ రోజు మాత్రం మా పారిశుద్ధ్య సిబ్బందితో కలిసి సాన్నిహిత్యంతో కూడిన భోజన కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఆనందంగా అనిపించింది. ఈ కార్యక్రమంలో mutton biryani, chicken biryani, chicken curry, fruit salad ఏర్పాటు చేయగా భోజనంతో పాటు స్నేహపూర్వక సంభాషణలు, చిరునవ్వులు ఆత్మీయ వాతావరణాన్ని నింపాయి. పారిశుద్ధ్య సిబ్బంది మన సమాజానికి అందిస్తున్న సేవలు అమూల్యమైనవి. ఈ సందర్భంగా వారితో ఒక కుటుంబంలా సమయం గడపడం గౌరవంగా, హృదయాన్ని తాకే అనుభవంగా నిలిచింది. ఈ కార్యక్రమం ద్వారా వారి పట్ల ఉన్న కృతజ్ఞత, గౌరవం మరింత బలపడింది.
ఇవాళ మీరు ఆడ చెత్త ఎత్తలే, ఈడ చెత్త ఎత్తలే, ఆడు ఊడవలే, ఈడు ఊడవలే, ఇవన్నీ మాటలు ఏం లేవు. ఇక సేమ్ మనం ఇంట్లో అందరం కూర్చొని అన్నం తిన్నట్టే కూర్చొని తిందాం. వీలైతే ఎవరినైనా తిట్టుకుందాం కూడా, ఏమంటారు? అంతే కదా. ఈ బిర్యానీ తినుకుంటా, చికెన్ తినుకుంటా, వాళ్ళ మీద వీళ్ళ మీద జోకులు వేసుకుందాం, కుదిరితే వాళ్ళ నీళ్ళని తిట్టుకుందాం. పెట్టుకుంటా. ఎట్లా మా సంక్రాంతి ఎట్లా జరుపుకుంటారు మీరు? కోడి పందాలు ఆడతారా, పతంగులు ఎగరేస్తారా?
మనకు కోడి పందాలు.
ఏమో నాకైతే పతంగులు అంటే చాలా ఇష్టం. 3 రోజులు ముగ్గులు వేసుకుంటా పతంగులు అయితే మస్తు.
మా సార్ చాలా మంచివాడు అమ్మ, అమాయకుడు.
అమ్మాయి కూడా
అవును.
కీంచుకొట్టుడు అని అంటే చికెన్ మటన్ కీంచుకొట్టుడు అనుకునేరు, పతంగులు కీంచు. నేను వెజిటేరియన్ని.
నేను కూడా బాగానే ఎగిరేస్తాను.
ఎగరేస్తారా? డీల్ ఇవ్వడం నాకు రాదు, కీంచుకొట్టుడే. 3 రోజులు అయితే మస్తు ఎగరేస్తాం ఫుల్. మీరు కోడి పందాలు ఏమన్నా? ఏం లేదు.
ముగ్గులు వేసుకుంటాం.
అఖిల్ జర చికెన్ ముక్కలు ఆ బిర్యానీ పెట్టండి అమ్మా, జర వేసుకోండి మంచిగా, భర్పూర్గా తినండి. మన ఇల్లు అనుకోండి, మొహమాటం ఏం లేదు. మళ్ళా మళ్ళా అడిగి పెట్టుకోవాలి. నువ్వు ఇగో ఇక్కడ రైస్ తీసుకురా బేటా, తే బేటా స్వీట్ తీసుకో అమ్మా, ఫ్రూట్ సలాడ్ తినండి అందరూ మంచిగా. మొత్తము డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ రిచ్గా ఉంటది, తినండి. ఇంకొక కప్పు కావాలంటే కూడా.